మీ పేరు?
నా పేరు ప్రశాంత్ అండి. మాది పెనమలూరు మండలం వణుకూరు గ్రామం సార్.
వణుకూరు గ్రామం. ఓకే అన్న, అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు. ఈరోజు యువత మొత్తం కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం. మరి నిజంగా యువత కోసం ఆయన ఏం చేశారంటారు? 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా ఆయన పరిపాలన, ఏం చెప్తారు?
సార్ అసలు మీరు ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే, మనం వరల్డ్ వైడ్ ఇండియాలో తీసుకుంటే, ప్రస్తుతం ఇండియాలో మొత్తం తీసుకుంటే గంజాయి ఎక్కడ దొరికినా దానికి మూల కారణం ఎక్కడ డొంకలాగితే ఒక ఆంధ్రప్రదేశ్ అని తేలుతుంది. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే గంజాయిని అత్యధికంగా రవాణా చేస్తున్న యూత్ అంతా గంజాయికి ఎడిక్ట్ అయిపోయారు సార్ చాలామంది. మా ఒక్క వణుకూరు గ్రామంలో తీసుకుంటే మీరు నమ్ముతారో నమ్మరో, 300 మంది చాలా బిలో 25 ఏజ్ కుర్రాళ్ళు గంజాయికి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు తల్లిదండ్రులని కూడా లెక్క చేయని పరిస్థితి వచ్చేసి వాళ్ళు దానికే ప్రపంచంగా పెట్టి తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఇంట్లో డబ్బును దాచుకున్న డబ్బును కావచ్చు, లేకపోతే ఏదన్నా కావచ్చు, వాళ్ళు దొంగిలించే పరిస్థితి ఏర్పడుతుంది. తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తే వాళ్ళ మీద ఎదురు తిరిగి సార్ మీరు హత్యలు కానీ హత్యా నేరాలు కానీ ఈ గంజాయి వల్లే జరుగుతుంది అనేది నా ప్రధానమైన విశ్వాసం సార్. దీన్ని అరికట్టాలంటే ఒక Chandrababu నాయుడు గారి వల్లనే అవుద్ది. ఈ గంజాయి అనేది కోకట వేళ సైతం ప్రకటించాల్సిన అవసరం వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎంకరేజ్ చేయడం వలన కావచ్చు, లేకపోతే చూసి చూడనట్టు పట్టించుకోకపోవడం వల్ల కాబట్టి కొంతమంది ఈ ఆర్థిక ఉగ్రవాదుల చేతుల్లోకి ఈ రాజకీయాలు వెళ్ళిపోయి ఈ గంజాయి అనేది వాళ్ళు ఒక ఆదాయ వనరుగా మర్చుకుని ఎవరూ పట్టించుకోకుండా యూత్ అనేది సర్వనాశనం చేసేసారు సార్.
అదే అంటే ఈరోజు యువత నేను సచివాలయ ఉద్యోగాలు లాంటివి కానీ వాలంటీర్ ఉద్యోగాలు కానీ దాదాపు 10 లక్షల ఉద్యోగాలు కేటాయించాము ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి అని చెప్తున్నారు, ఏమంటారు?
సార్ ఇది నాకు తెలియదు కానీ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా ఊరు సచివాలయంలో ఒక వ్యక్తి జాబ్ చేస్తాడంటే తను ఆకునూరు నుంచి వస్తాడు. తన పేరు రాజేష్ ఏదో ఉంది. తన శాలరీ యాక్చువల్గా అతను ఒక ఎంఎస్ స్టూడెంట్ అండి. తను ఎంఎస్ స్టూడెంట్. దానికి అంతకుముందు లెక్చర్ జాబ్ చేసేవాడు అంట. తనకి దగ్గర దగ్గర 40,000 అంత వచ్చే విజయవాడలో. తను ఇదేదో పెద్ద జాబ్ అనుకుని తన జాబ్కి రిజైన్ చేసి ఇక్కడికి వస్తే తను చేసే ఉద్యోగం 30,000 25,000. అది కూడా టైంకు రాక తన ఫ్యామిలీని నెట్టుకు రాలేక రోజువారీ పెరిగిపోయిన ఆర్థిక అవసరాల్లో తను ఎంతో బాధపడతాడు. ఇవాళ నేను ఆ జాబ్ ఎందుకు మానేసి ఇటు వచ్చాను, ఇది గవర్నమెంట్ జాబ్ అనుకుని నేను వచ్చాను, కానీ ఇది గవర్నమెంట్ జాబ్ కాదు. ఈ గవర్నమెంట్ జాబ్లో వచ్చే బెనిఫిట్ మాకేమీ లేదు. మేము రిటైర్మెంట్ అయ్యే టైంలో కనుక మాకు ఏది కూడా గవర్నమెంట్ ద్వారా బెనిఫిట్ ద్వారా మేము పొందలేము. నా కుటుంబానికి కూడా మెడికల్ ఇన్సూరెన్స్ లేని పరిస్థితి నేను తెచ్చుకున్నానని అతను మా ఎన్నోసార్లు బాధపడ్డాడు సార్ ఆ కుర్రాడు. ఇదే ఎగ్జాంపుల్ నేను చాలామందితో మాట్లాడినప్పుడు సచివాలయ ఉద్యోగులు కానీ లేకపోతే ఈ వేరే ఈ సచివాలయం ద్వారా రిక్రూట్మెంట్ చేసిన రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్న అందరూ చెప్పే పరిస్థితి ఇదే
అదే అంటే అన్న ఈ రోజున ఏదైతే జోగి రమేష్ గారు పెడన నుంచి పెనమలూరు నియోజకవర్గం రావడం, ఇక్కడ Chandrababu నాయుడు భయపడ్డాడు నా మీద పోటీ చేయడానికి బోడే ప్రసాద్ టికెట్ ఇచ్చారని చెప్పి ఆయన స్వీట్లు పంచుకోవడం, ఇలాంటి పరిస్థితులు చూస్తున్నారు కదా, ఏం చెప్తారు?
సార్. జోగి రమేష్ అనే వ్యక్తి ఒక టమాటా గాడు వాస్తవం చెప్పాలంటే. ఆ టమాటా గాడు మా ఇక్కడ బోడి ప్రసాద్ గారిని విమర్శించే స్థాయి ఆ టమాటా గాడిది కాదు. ఆడు మామూలుగా కూరగాయల కొట్లో కూరగాయలు అమ్ముకుంటా కూడా పనికిరాడు వాస్తవానికి. ఇది జోక్ కాదు, సీరియస్ మాట ఇది. కావాలంటే మీరు ఒకసారి ఈ పెనమలూరు నియోజకవర్గం మొత్తం చూస్తే ఇది ఇక్కడ 2,80,000 జనాభా ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. ఈ కాన్స్టిట్యున్సీలో అందరూ 90% విద్యావంతులు ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. ఊరికి 10 మంది అమెరికాలో ఉన్నారు. అంటే ఈ పెనమలూరు నియోజకవర్గంలో ఊరికి 10 మంది అమెరికాలో ఉన్నారు. అంత ఎన్ఆర్ఐస్ ఎక్కువ మంది ఉన్నారు. ఈ ఇతను చెప్పే అన్ని సొల్లు మాటలు, ఈ మాటలు నమ్మి ఇతనికి ఏదో చేస్తారని Chandrababu నాయుడు విమర్శించే స్థాయి ఇతను కాదు. ఇతను ఒక 10 మంది ఆకు రౌడీలను తీసుకెళ్ళి Chandrababu నాయుడు గారి గేటులు తంతేనో ఇంకోటి చేస్తేనో నేను పెద్ద వ్యక్తిని అయిపోతాను, Chandrababu నాయుడు గారి స్థాయి గురించి మాట్లాడతాను అనుకోవటం అవివేకం. అతనికి 2024లో లాస్ట్ ఎలక్షన్ పెనమలూరు నియోజకవర్గం వాళ్ళు అతనికి రాజకీయ సమాధి చేయబోతున్నారు. ఇక్కడి నుంచి నువ్వు మైలవరం పారిపోతావో, చెన్నై పారిపోతావో, బెంగళూరు పారిపోతావో సిద్ధంగా ఉండు. నీకు పెనమలూరు నియోజకవర్గ ప్రజలు అతిపెద్ద స్థాయిలో నీకు బుద్ధి చెప్పబోతున్నారు 2024లో.
అంటే ఇప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్రలు చేస్తున్నారు కదా, నేను మంచి చేశాను, వయసులో చిన్నవాడిని అయినా 58 నెలల్లో ఎంతోమంది జీవితాలు మార్చాను, 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు ఏం సాధించాడు అని చెప్పి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారు
సార్? మీకు ఆయన బస్సుల్లో తిరగటానికి ఒక మంచి కారణం ఉందండి, దాన్ని మనం ఆలోచించాలి. ఇప్పుడు ఈ కృష్ణా జిల్లాలో రైతాంగం మీరు చూస్తే ఈ పెనమలూరు నియోజకవర్గంలో కంకిపాడు మండలం కానివ్వండి, ఉయ్యూరు మండలం కానివ్వండి, పెన్నూరు మండలంలో సగం కానివ్వండి, ఈ రైతులకి వడ్డ డబ్బులు ఈ రోజుకి ఇలా వాళ్ళు ఎక్కడ రాళ్లతో తంతారో లేకపోతే ఇంకో దాంతో దాడి చేస్తారని అసలు ఈ బడిపై చచ్చిపోతున్నాడు. జోగి రమేష్ అయితే అసలు వారం నుంచి ప్రచారమే మానేశాడు ఈ నియోజకవర్గంలో. ప్రచారం మానేసి కాక అతను అలా బామ్మరిదినో, అలా బావలనో, లేకపోతే వాళ్ళ మిస్సెస్నో, వాళ్ళ అబ్బాయిలో పంపించి అతను బతిలాడుకుంటున్నాడు, మా పార్టీలో చేరండి, మా పార్టీలో చేరండి, మా పార్టీలో చేరండి. అందరూ తిరస్కరిస్తే ఉమ్మేస్తే పారిపో ఏం చేయాలో తెలియక దాక్కున్నాడు. నాకు తెలిసి 2024లో ఆయనకి అతిపెద్ద స్థాయిలో ఓడిపోబోతున్నాడు. ఆయన్ని అవినీతి సామ్రాజ్యాన్ని బోడే ప్రసాద్ గారు కోకట వేల సైతం ప్రకటిస్తున్నారు ఈ 2024లో. అతను ఇక్కడి నుంచి పారిపోబోతున్నాడు. రాజకీయ సమాధి 2024తో ఎండ్ ఆయన రాజకీయ జీవితం.
అన్న? అంటే ఈ రోజున ఏదైతే ఒకే వేదికపై మొన్నటి వరకు కూడా వైసీపీలో ఉన్న పార్థసారథి గారు కానీ లేకపోతే బాలశౌరి గారు కానీ ఈరోజు జనసేనకి TDP కి కలిసి ఒకే వేదికపై రాబోతున్నారు ఇక్కడ పెనమలూరు నియోజకవర్గం. ఈసారి ఎలా ఉండిపోతుంది అంటారు ఈ నియోజకవర్గాలన్నీ కూడా? ఏం చెప్తారు
సార్? బోడే ప్రసాద్ గారికి ఇక్కడ ఆయనకి సరిహద్దు తగాదాలు కానీ లేకపోతే వేరే తగాదాలు కానీ అసలు ఆయనకి ఎవరితో లేవు. అతను చాలా మంచి వ్యక్తి, వాస్తవానికి చాలా మంచి వ్యక్తి. ఆయన చాలా ఎమోషనల్ పర్సన్, బేసిక్గా చాలా మంచి వ్యక్తి, చాలా ఎమోషనల్ పర్సన్. అతనికి జనసేన వాళ్ళతో ఇప్పుడు కాదు, గత 20 సంవత్సరాలు సత్సంబంధాలు ఉన్నాయి. జనసేన నేతలతో కానీ, బీజేపీ నేతలతో కానీ, వైసీపీలో కొంతమంది మంచి వాళ్ళతో కూడా ఆయనకి స్నేహపూర్వక భావం ఉంది. ఆయన చాలా స్నేహంలో చాలా మంచి వ్యక్తి. మీరు గనక ఆయన్ని ఒకసారి స్నేహం చేసుకోవడం అలవాటైతే అసలు చాలామంది వదులుకోలేరు ఆయన్ని. అలాంత మంచి వ్యక్తి అయినా కష్టాల్లో ఉన్నారంటే మీకన్నా ఎక్కువ బాధపడతారు, మీ కష్టం తెలుసుకునే వ్యక్తి జోగి రమేష్ అనే అతను. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పెడనలో ఆయన వైసీపీకి కేడర్ జెండా మోసి ఆయనకి ఓట్లు వేయించిన వాళ్ళకి న్యాయం చేయలేకపోయాడండి.
వాళ్ళనే ఇప్పుడు వాళ్ళు కాంట్రాక్ట్ బిల్లులు రాక వాళ్ళ బూడి చెరువుల్లో వీళ్ళు డబ్బులు దొబ్బి ఇసుక ఇది ఒకటి చెప్పాలి సార్ మీకు. ఇసుక ఈ పెనమలూరు నియోజకవర్గంలో కొత్తగా వచ్చి దగ్గర దగ్గర ఒక 50 లక్షలు ఇసుక దందా చేశారంటే మీరు నమ్ముతారా? మొన్న కూడా 10 రోజుల క్రితం కూడా బోడే ప్రసాద్ గారి టికెట్ లేదు అనుకున్న టైంలో కూడా ఆయన మామూలుగా వాళ్ళ ఇంట్లో మామూలుగా స్టెబుల్గా ఉన్న టైంలో రేత్రిపూట ఒక ఇసుక రేత్రి ఒక 20 రోజులు ఎత్తేసాడు.
50 బళ్ళు
50 రోజుకు 100 బళ్ళు ఇసుక ఆయన ఎత్తడమే ఆయన పని. ఆయన పొద్దున్నే మార్నింగ్ ఇసుక తింటాడు, మధ్యాహ్నం బూడి చెరువులో చేపలు తింటాడు, సాయంత్రం ఏమో టిఫిన్ కింద టమాటాలు తింటాడు. అదే ఆయన పరిస్థితి
ఓకే అన్న, అంటే మరి Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారు, వచ్చిన 60 రోజుల్లోనే మెగా డిఎస్సి ఇస్తాను, ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలకి తొలి సంతకం చేస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది
సార్? ఇది ఇక్కడ మీరు ఒకసారి చూసుకుంటే Chandrababu నాయుడు గారు అనేవాళ్ళు విద్యకి అతిపెద్ద పీటేస్తారండి. విద్యకి, వైద్యానికి, ఉపాధికి ఈ రెవెన్యూ లోటుని పూడ్చాలి అనుకుంటే ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను వెతికి ఈ స్టేట్ని బాగు చేయగలిగిన ఏకైక వ్యక్తి Chandrababu నాయుడు గారు మాత్రమే. దానిలో అతిశయోక్తి లేదు. ఒకవేళ అది జరగని పక్షంలో ఆయన సొంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వేరే కంట్రీ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ హయ్యర్ అఫీషియల్తో కూడా మాట్లాడే స్థాయి ఈయనకుంది. ఇక్కడ తెలుగు వాళ్ళు అనేవాళ్ళు యూఎస్లో అతిపెద్ద స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు అక్కడ చాలా కంట్రీల్లో వాళ్ళు కమిషనర్లుగా పనిచేస్తున్నారు. కొన్ని కంట్రీల్లో ఇప్పుడు మీరు లండన్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు లండన్ వెళ్తాం తెలుగు వ్యక్తే కదా, ఆయనతో కూడా ఈ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా కూడా కొంచెం మంచి జరుగుతుందని మా ఉద్దేశం
అదే ఎలా ఉంటుంది అంటారన్న ఎన్నికలు అనేవి సార్?
సార్. 2024 ఎన్నికల్లో టైట్ ఫైట్ సార్. ఇక్కడైతే టైట్ ఫైట్ అంటే కొట్టుకోవడంలో నేను చెప్పేది, ఎలక్షన్ పరంగా గెలిచేది మేమే, రౌడీ మోకల పరంగా నేను చెప్తున్నా. నేను వాళ్ళు ఏంటంటే కొట్టేస్తాం, చంపేస్తాం, నలిపేస్తాం, ఆడిని కొడతాం, ఈయన్ని కొడతాం అని బెదిరిస్తారనమాట. టైట్ ఫైట్ అంటే అది. ఇబ్బంది ఏం లేదు. జోగి రమేష్ అనే తరిమి కొడుతున్నావు టైట్ ఫైట్లో నిన్ను, నువ్వు పారిపోబోతున్నావు.
1,00,000 ఓట్ల మెజార్టీ,
ఇక్కడ బోడే ప్రసాద్ గారు అతిపెద్ద మెజార్టీలో గెలవబోతున్నారు.
1,00,000 ఓట్ల మెజార్టీ గెలుతారని చెప్పండి.
నువ్వు ఇక సిద్ధంగా ఉండు, జైలుకు పోనీకో దేనికి పోనీకో నువ్వు ఆలోచించుకో అది ఎక్కడ పోవాలనేది.
మొహం తెలియనివాడు తీసుకొచ్చి పెనమలూరు నియోజకవర్గంలో వేస్తే ఎలా గెలిచిద్దాం?
కాబట్టి నువ్వు ఎప్పటికప్పుడు ఒక డాక్టర్ నీ పక్కన పెట్టుకో, ఆ షుగర్ టెస్ట్ చేయించుకుంటాకి. నువ్వు ఇదే నీకు ఆఖరి ఎన్నికలు 2024.